ఖమ్మం జిల్లా సింగరేణి గ్రామంలో హనుమాన్ జయంతి పర్వదినం సందర్భంగా కారేపల్లి సంత దేవాలయ ఆవరణలోని ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అనంతరం గ్రామంలోని వీధుల్లో స్వామివారి నామస్మరణతో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ శ్రీ రామభక్తుడైన శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య కృపాశీస్సులు అందరిపై సమృద్ధిగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ హనుమాన్ జయంతిని భక్తి శ్రద్ధలతో, ఐకమత్యంతో, ఆనందోత్సవాలతో జరుపుకోవాలని వారు కోరారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. లక్ష్మణ జానకి. రామ లక్ష్మణ జానకి. రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్.
జై హనుమాన్. ఈరోజు చైత్రశుద్ధ పౌర్ణమి, హనుమంతుని జన్మదినోత్సవం. ఈ సందర్భంగా ఈరోజు ప్రతి సంవత్సరం ఈరోజు చైత్రశుద్ధ పౌర్ణమి రోజు కారేపల్లిలో బైక్ ర్యాలీ నిర్వహించడం, శోభాయాత్ర నిర్వహించడం జరుగుతున్నది. కానీ ఇంకా మాకు కారేపల్లిలో యూత్ కోఆపరేషన్ చాలా తక్కువగా ఉంది. ఇంకా ముందు ముందైనా సరే, నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా ఇంకా మాకు కోఆపరేషన్ చేసి ఇంకా కొద్దిగా బండ్లు అవి పెరిగి, లేకుంటే ట్రాక్టర్ తోటి శోభాయాత్ర మంచి ఘనంగా నిర్వహించడం చేస్తే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల కారేపల్లి సుభిక్షంగా ఉంటుందని, అందరూ బాగుండాలని కోరికతోటి, ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని, అందరూ కార్యక్రమంలో పాల్గొంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను.